Welcome to Palnadu Prajanadi. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం బూదవాడలోని అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించిన బాణావత్ స్వామి మృతదేహానికి నివాళులర్పించిన అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్టీ కమిషనర్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఒడిత్యా శంకర్ నాయక్, నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో గౌరవ సభ్యులుగా ఉన్నాను. ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గంలో
బూదవాడ
బూదవాడ అనేటువంటి గ్రామంలో ఏడో తారీఖు నాడు మరి ఇక్కడ అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో అంటే అక్కడ పనిచేసేటువంటి కార్మికులు ప్రమాదవశాత్తు దాదాపుగా పదహారు మందికి మేజర్గా ఇంజూర్ కావడం జరిగింది. దాంట్లో ఇప్పటికే ఇద్దరు చనిపోయారు. దాంట్లో గిరిజన కులానికి సంబంధించినటువంటి కార్మికులు ముగ్గురు ఉన్నారు. వారిలో ఇవాళ స్వ బాదావత్ స్వా బాణావత్ స్వామినాయక్ అనేటువంటి వ్యక్తి తీవ్ర గాయాలతో హాస్పిటల్లో మరి అతను ట్రీట్మెంట్ తీసుకునేటువంటి క్రమంలో ఇవాళ ఉదయం అతను ప్రాణాలు కోల్పోవడం నిజంగా మా అందరికి కూడా ఎంతో బాధని ఆవేదనని కలిగిస్తూ ఉంది.
బాణావత్ బాణావత్ స్వామి.
ఇవాళ ఎస్టీ కమిషన్గానే కాకుండా ఇవాళ గౌరవ జిల్లా అధికార యంత్రాంగం ద్వారా ప్రభుత్వం తరపున ఇవాళ మేము అందరం కూడా మా గిరిజన కులాలకు మా మా జాతికి సంబంధించినటువంటి పెద్దలు ప్రజలందరి యొక్క సమక్షంలో ఆ కుటుంబాన్ని ఇవాళ కలవడం, ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని కూడా మేము తెలియజేయడం జరిగింది. ఇదే క్రమంలో ఇవాళ ప్రాణాలు కోల్పోయినటువంటి స్వామినాయక్ గారికి ఇవాళ అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం తరపున ప్రాణాలు కోల్పోయినటువంటి క్రమంలో యాభై లక్షల రూపాయలని ఇవాళ కంపెనీ తరపున ప్రభుత్వం జిల్లా అధికార యంత్రాంగం తరపున వారికి ఇవాళ చెక్కుల రూపంలో మరి అందజేయడం జరిగింది. ఇవాళ ఇక్కడ వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రాంతం అంతా కూడా ఇక్కడ పరిశ్రమల మీద ఆధారపడి జీవిస్తున్నట్టు ఇక్కడ ప్రజానికానికి చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంది. ఇక్కడ చదువుకుంటున్నటువంటి నిరుద్యోగ యువత ఇక్కడ వందల వేల మంది ఇక్కడ ఉన్నప్పటికీ కూడా పరిశ్రమలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు మాకు రావడం లేదు. మేము ఈ ప్రాంతంలో పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే జీవిస్తూ ఉంటే కూడా మాకు కనీసం ఉద్యోగాలు రావడం లేదు, వచ్చినా కూడా సరైనటువంటి వేతనాలు కూడా మాకు అందడం లేదని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆవేదనని ఇవాళ వెలిబుచ్చుతూ ఉన్నారు. ఇవాళ ఎస్టీ కమిషన్గా గిరిజనుల యొక్క ప్రయోజనాలను కాపాడడానికి ఇవాళ ఈ రాష్ట్రంలో కమిషన్ అనేది ఇవాళ పనిచేస్తూ ఉంది. ఇవాళ ప్రభుత్వం తరపున ప్రభుత్వం యొక్క సపోర్ట్తో ఇవాళ అధికార యంత్రాంగం ప్రభుత్వ అధికారుల యొక్క సహకారంతో తప్పనిసరిగా ప్రజల యొక్క ప్రతి వారి న్యాయమైనటువంటి డిమాండ్లని ఇవాళ ప్రభుత్వం తరపున కంపెనీలతో యాజమాన్యాలతో కూడా మాట్లాడి వారందరికీ కూడా న్యాయం చేయడానికి మా వంతుగా తప్పనిసరిగా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ స్వామినాయక్ భార్య ఇవాళ ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆయనకి, పది సంవత్సరాలు ఒక బాబు, ఎనిమిది సంవత్సరాలు ఒక బాబు ఉన్నారు. ఇవాళ వారికి ఇవాళ మా కుటుంబానికి ఉన్నటువంటి ఒక పెద్ద దిక్కుని మేము కోల్పోయాం. రేపు మా పరిస్థితి ఏమి, నాకు భర్తని ఎవరు తీసుకొని వచ్చి నాకు ఇవ్వగలరని వారి భార్య ఇవాళ ఎంతో ఆవేదనతో ఆమె దుఃఖాన్ని మనం ఆపలేకపోతా ఉన్నాం. అంటే ప్రాణాన్ని తీ వెళ్ళి అంటే ప్రాణాలని మేము తీసుకురాలేం, కానీ వారి యొక్క ఆవేదనని ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకొని వారి భార్య ఇవాళ యాభై లక్షల రూపాయలు ఇస్తే మాకు సరి, అంటే ఆ దాని ద్వారా నేను ఏం చేయగలను, మాకు కనీసం ఒక కోటి రూపాయలన్న సహాయం చేయాలని ఇవాళ వారు కోరడం జరిగింది. అదేవిధంగా పిల్లల యొక్క చదువు విషయంలో ఇవాళ ప్రభుత్వం తరపున, యాజమాన్యం తరపున బిడ్డల యొక్క విద్యని కూడా వారి తరపున ముందుకు తీసుకుని పోవాలని కూడా వారు కోరారు. మరి కంపెనీలో ఉద్యోగం కూడా మరి ఆ కుటుంబం తరపున భార్యకు పిల్లలకు ఎవరో ఒకరికి కూడా దాదాపుగా ఇక్కడ వ్యవసాయ భూమి కూడా చాలా ఉంది అని కూడా చెప్పడం జరిగింది. మరి వారి కుటుంబానికి ప్రభుత్వంతో తరపున మా అధికార యంత్రాంగం ద్వారా మాట్లాడి ఎంత వీలైతే అంత వ్యవసాయ భూమిని కూడా ఇచ్చేదానికి కూడా ఇవాళ కమిషన్గా మా ప్రయత్నం గౌరవ శాసనసభ్యుల ద్వారా ఆ ప్రయత్నం కూడా చేస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి వారికి మరి ఎక్కడైనా హౌస్ సైట్ కానీ లేకపోతే వాళ్ళ ఇల్లు కూడా సరిగా లేదని కూడా చెప్పారు. ఆ ఇల్లుని కట్టించడానికి కూడా దానికి కావలసినటువంటి ఏర్పాటు కూడా ప్రభుత్వం తరపున మా గౌరవ జిల్లా యంత్రాంగం తరపున కమిషన్గా మా ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ ఈ యొక్క ఘటనలో ఇంకా చాలామంది హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నారు. వారి యొక్క పరిస్థితి కూడా కొంత ఇబ్బందికరంగా ఉందని కూడా తెలియజేశారు. ఇప్పుడు ఎస్టీ సంబంధించిన ఫ్యామిలీస్లో ముగ్గురు ఉంటే ఇప్పుడు స్వామినాయక్ ఒకరు చనిపోతే ఇంకా ఇద్దరు పరిస్థితి కూడా ఇబ్బందికరంగా ఉందంటున్నారు. ఇవాళ కంపెనీ యాజమాన్యానికి ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు కేవలం ఏదో కొంత ఎక్స్రేసియా అని మాత్రమే ప్రకటించారు, కానీ ఇవాళ ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి ఈ యొక్క క్షతగాత్రులకి వాళ్ళ కనీసం ఆ హాస్పిటల్స్లో కనీసం వాళ్ళకి ట్రీట్మెంట్ కోసం అవసరమైతే హ్యుమానిటరియన్ గ్రౌండ్లో మానవీయ కోణంలో మానవత దృక్పథంతో వారికి వైద్య ఖర్చులు కూడా ఇవాళ కంపెనీ యాజమాన్యం బేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మేము ప్రభుత్వం తరపున మళ్ళీ మీ అందరి సమక్షంలో ప్రజలందరి తరపున మాట్లాడుతూ ఉన్నాను. ఇవాళ అవసరమైతే కంపెనీ యాజమాన్యంతో ఎస్టీ కమిషన్గా ప్రభుత్వ అధికారులు గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క నాయకత్వంలో అందరం కూడా అవసరమైతే ఒక సమావేశాన్ని అఫీషియల్గా ఏర్పాటు చేసి మీ యొక్క విన్నపాలను కూడా వారి దృష్టిలో పెడతాం. అంతేకాకుండా మరి గ్రామంలో కనీసం కంపెనీ తరపున ఇక్కడ కనీసం మౌలిక సౌకర్యాలు కూడా కల్పించడం లేదని కూడా గ్రామ ప్రజలు చెప్తా ఉన్నారు. ఈ గ్రామంలో వేలాది మంది ప్రజానీకం ఇవాళ జీవిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గిరిజనులు ఈ ప్రాంతంలో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ప్రజలు ఇక్కడ ఉన్నారని కూడా చెప్పారు. ఇక్కడ కనీసం మంచినీళ్ళు తాగడానికి కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజీ కానీ కనీసం ఈ గ్రామంలో కంపెనీ తరపున కంపెనీలేమో ఈ ప్రాంతం నుంచి వందల వేల కోట్ల రూపాయలు గడిస్తూ ఉంటే ఈ ప్రాంతానికి కావాల్సిన, ప్రజలకు కావాల్సిన మౌలిక సౌకర్యాలు కూడా ఇవ్వడంలో మరి కంపెనీ యాజమాన్యాలు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయని వాళ్ళ ప్రజలు చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రతి పాయింట్ని కూడా, ప్రతి అంశ ప్రతి అంశాన్ని కూడా మేము ప్రభుత్వం దృష్టిలో పెట్టి ప్రజల యొక్క న్యాయమైనటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి ఆంధ్రప్రదేశ్లో ఎస్టీ కమిషన్ ఇవాళ ముందుకెళ్తుందని కూడా మరొక్కసారి నేను తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా సమన్వయం పాటించాలి. ప్రజలందరూ కూడా గిరిజన ప్రజానీకం అంతా కూడా ఒక ఐకమత్యంతో మనం అందరం కూడా సమిష్టిగా ముందుకెళ్ళినప్పుడే మన సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుందని కూడా మరొక్కసారి తెలియజేస్తూ, ఇక మరి ఇంకొకటి, లాస్ట్ ఇయర్ కూడా ఒక ఈ గ్రామం నుంచి ఒక గిరిజనుడు మరి అక్కడ ఒక వ్యవసాయ పని నిమిత్తం వెళ్తే అక్కడ కంపెనీకి సంబంధించినటువంటి ఆ తీగలు, అంటే కరెంటు తీగలు తగిలి చనిపోయారు.
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం జరిగినటువంటి భూకంపం.
కానీ చనిపోయినటువంటి